హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సైదులు, మా ఫ్రెండ్ పేరు శేఖర్. మేము ఒక టాపిక్ డిస్కస్ చేయాలనుకుంటున్నాం. ఆ టాపిక్ పేరు ఏంటంటే డీలిమిటేషన్. ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాం, అది ఈ రోజుకి వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శేఖర్, తను నా ఫ్రెండ్ సైదులు. సో మేము ఫ్రెండ్స్. మేము ఎప్పటి నుంచో ఒక టాపిక్ గురించి డిస్కస్ చేయాలని అనుకుంటున్నాము. సో ప్రజెంట్ కంట్రీలో ఒక హాట్ టాపిక్ నడుస్తుంది, డీలిమిటేషన్ గురించి. మీరు వినే ఉంటారు, అది చాలా టాపిక్గా నడుస్తుంది. సో దానిపైన డిస్కషన్ చేయాలని అనుకుంటున్నాము. So discussion start. So చెప్పరా, అసలు డీలిమిటేషన్ అంటే ఏంటిది అసలు?
అయితే యాక్చువల్లీ ఏంటంటే seats, number of seats and boundaries fix చేయడం అన్నమాట. ఒక టెరిటరీలో, ఒక కాన్స్టిట్యూ కాన్స్టిట్యున్సీలో సీట్స్, బౌండరీస్, ఒక number of seats and boundaries fix చేయడాన్ని డీలిమిటేషన్ అంటారు అనమాట. ఈ డీలిమిటేషన్స్ లోక్సభలో ఉంటుంది, రాజ్యసభలో ఉంటుంది. లోక్సభలో ఏమో మన నీకు తెలుసు ఆర్టికల్ ఎంత, ఎయిటీ టూ ఆర్టికల్ ప్రకారంగా అక్కడ పార్లమెంట్లో చేస్తారు.
డీలిమిటేషన్ అనేది చేస్తారు.
ఆ, ఇక్కడ అసెంబ్లీలో అయితే వన్ సెవెంటీ ఆర్టికల్ ప్రకారంగా అసెంబ్లీలో డిలిమిటేషన్ చేస్తారు.
డీలిమిటేషన్. ఓకే ఓకే, డీలిమిటేషన్ గురించి చెప్పినాక అసలు ఎందుకు డీలిమిటేషన్ ఎందుకు ఎందుకు చేయాలి అసలు, ఎందుకు అది డీలిమిటేషన్?
ఉమ్. ఉమ్. యాక్చువల్లీ డీలిమిటేషన్ ఎందుకు చేయాలంటే ఒక కాన్స్టిట్యూషన్లో నెంబర్ ఆఫ్ ఎమ్మెల్యేస్ ఉంటారు, ఒక ఎంపీ ఉంటారు. ఒక కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యేస్ ఎక్కువ ఉంటారు, ఎంపీ ఒకడే ఒకరే ఎంపీ ఉంటారు కదా. సో ఎంపీస్కి ఎమ్మెల్యేస్కి ఏంటంటే డెవలప్మెంట్ డెవలప్మెంట్ ప్రాబ్లం అవుతుంది. ఎవ్రీ సెన్సెస్ అంటే సెన్సెస్ అంటే ప్రతి పది సంవత్సరాలకు ఒక సెన్సెస్ జరుగుతుంది అనమాట. ప్రతి పది సంవత్సరాలకి ఫండ్స్ అనేది అలొకేషన్ అనేది ప్రతి ఒక అలొకేషన్ ఏమో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ ఉంది, మన ఎన్కే సింగ్ ఉండే ఎప్పుడు ముందు twenty twenty fifteen finance commission ఏమో two thousand eleven population base చేసుకొని మనం ఫండ్స్ అలొకేట్ చేసారు. కానీ ఇప్పుడు ఏంది ట్వంటీ ట్వంటీ టూ కదా, ట్వంటీ ట్వంటీ సిక్స్ నుంచి మనము డీలిమిటేషన్ చేయాలని అనుకుంటున్నాము. దాని ముందు ఏంది ఫండ్స్ అనేది అక్కడ నుంచి టూ థౌజండ్ లెవెన్ నుంచి కేటాయించి ఆ బేస్ ఇయర్ తీసుకొని మనకు ఫండ్స్ ఇచ్చారనమాట. కానీ ఇప్పుడు ఇక టూ థౌజండ్ లెవెన్ ప్రకారం సెన్సస్ ప్రకారం పాపులేషన్ పాపులేషన్ రోజు రోజు పెరుగుతున్నారు అనమాట.
సెన్సెస్ పెరుగు.
డెవలప్మెంట్ ఇష్యూ అవ్వడం వలన డీలిమిటేషన్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ ప్రపోజల్ పెట్టింది.
అంటే ఇప్పుడు డీలిమిటేషన్ ఎందుకు అంటే ఇప్పుడు నువ్వు చెప్తున్న దాని ప్రకారము పాపులేషన్ అనేది ప్రతి ఇయర్ చేంజ్ అవుతా ఉంటది. సెన్సెస్ నుంచి సెన్సెస్ చేంజ్ అవుతా ఉంటది. టూ థౌసండ్ వన్ లో ఒక విధంగా ఉంటది, లెవెన్ లో ఒక విధంగా ఉంటది.
ఎస్ ఎస్
సో ఇప్పుడు వన్ విధంగానే ఇప్పటికీ అలానే ఉంటే అడ్మినిస్ట్రేషన్ అనేది ప్రాబ్లం అవుతుంది.
ప్రాబ్లం కాదు,
సో దాని వల్ల డీలిమిటేషన్ అనేది చేయాలి.
చేంజ్ చేయాలి.
ఓకే సరే, ఇప్పుడు డీ డీలిమిటేషన్ అనేది ఇప్పుడు వచ్చింది.
అదే
ఇంకెప్పుడన్నా మన ఫాస్ట్ లో ఎప్పుడన్నా చేశారా?
ఆ, ముందు ఒక ఫోర్ టైమ్స్ జరిగింది బ్రో. నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఒకసారి జరిగింది, నైన్టీన్ సిక్స్టీ త్రీ తర్వాత నైన్టీన్ సెవెంటీ త్రీ, త్రీ టైమ్స్ జరిగింది బ్రో. తర్వాత టూ థౌజండ్ టూలో మాత్రం నెంబర్ ఆఫ్ టూ థౌజండ్ టూలో ఏంటంటే జస్ట్ కాన్స్టిట్యుయెన్సీ బౌండరీస్ మాత్రమే చేంజ్ చేసారు అనమాట.
ఉమ్,
Number of M Ps, number of M L As change చేయలేదు అనమాట. ఓన్లీ బౌండరీస్ అనేది ఇంక్రీజ్ చేసారు.
ఉమ్.
ఇంక్రీజ్ డిక్రీజ్ పాపులేషన్ బట్టి ఎక్కువ పాపులేషన్ అయిందనుకో మళ్ళీ అతనికి కష్టం అవుతుంది, డెవలప్మెంట్ కష్టం అవుతుంది అని చెప్పేసి అటు ఇటు రీఆర్గనైజ్ చేశారు అనమాట.
యా.
అంతే.
ఓకే, అయితే ఇప్పుడు సెవెంటీ త్రీలో చేశారా లాస్ట్?
ఆ, అంతే.
సెవెంటీ త్రీ, మరి ఎయిటీ త్రీ నైన్టీ త్రీ ఎందుకు చేయలేదు? Eighty three ninety three nineteen eighty three ninety త్రీలో ఎందుకు చేయలేదు డిలిమిటేషన్ అనేది?
eighty three అది అది అసలు ఏంది, ఎవ్రీ సెన్సీకి ఒకసారి చేస్తారు కదా.
అవును, టూ థౌసండ్ సెవెన్ ఇప్పుడు ninety nineteen seventy one census ప్రకారం సెవెంటీ త్రీలో డిలిమిటేషన్ చేసారు.
ఆ, మరి సెవెన్ చేశారు.
సో ఇప్పుడు మళ్ళీ ఎయిటీ వన్లో కూడా సెన్సస్ జరుగుతుంది కదా, ఎయిటీ త్రీలో ఎందుకు చేయలేదు?
ఎయిటీ వన్లో
సెన్సస్ జరుగుతుంది, ఎవ్రీ టెన్ ఇయర్స్కి సెన్సస్ కౌంట్ చేస్తారు.
అవును
సో సెవెంటీ వన్లో జరిగింది, ఎయిటీ వన్లో కూడా జరిగింది జరిగింది కదా సెన్సెస్.
అవును. ఆ, ఆ.
మరి ఎయిటీ త్రీలో ఎందుకు డిలిమిటేషన్ అనేది చేయలేదు?
అప్పుడు యాక్చువల్లీ అప్పుడు ఏమైందంటే forty second amendment nineteen seventy six Indira Gandhi ప్రభుత్వం ఉండేది.
అవును,
సో అది ఏం చే- ఏం చెప్పారంటే అది ఒక వాళ్ళు ఒక డిసిషన్ తీసుకున్నారు, గవర్నమెంట్ డిసిషన్ తీసుకుంది, central government till twenty five years twenty six years వరకు క్లోజ్ చేసింది అనమాట.
ఫ్రీజ్ చేసిరు.
ఫ్రీ చేసేసారు.
సెవెంటీ సిక్స్లో డిలిమిటేషన్ అనేది సెవెంటీ త్రీలో డిలిమిటేషన్ చేసిరు.
చేసిరు,
తర్వాత సెవెంటీ సిక్స్లో ఇందిరాగాంధీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఫ్రీజ్ చేసారు.
ఫ్రీ చేసారు, చేయకూడదు అని సెన్సెస్ జరిగింది.
డిలిమిటేషన్ వరకు చేయకూడదు, సెన్సస్ మాత్రం జరిగింది, డిలిమిటేషన్ అనేది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ చేయకూడదు, అంటే till two thousand twenty one two thousand one వరకు డిలిమిటేషన్ చేయకూడదు అని చెప్పేసి చెప్పారు.
Yes,
మరి two thousand one తర్వాత మళ్ళీ జరిగిందా డిలిమిటేషన్?
twenty six years అంటే two thousand one, two thousand one తర్వాత టూ థౌజండ్ వన్ తర్వాత అంటే నెంబర్ ఆఫ్ సీట్స్ అనేది పెంచలేదు కాబట్టి జియోగ్రఫికల్ బౌండరీస్ చేంజ్ చేశారు.
వన్ తర్వాత డిలిమిటేషన్ జరిగిందా? బౌండరీస్, కాన్స్టిట్యున్సీ బౌండరీస్ మాత్రం చేంజ్ చేశారు. ఓకే ఓకే. అయితే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ టూ థౌజండ్ లెవెన్ లో సెన్సస్ జరిగింది కదా, మళ్ళీ తర్వాత కూడా ఎందుకు చేంజ్ చేయలేదు?
అవును,
డిలిమిటేషన్ ఎందుకు చేయలేదు?
లెవెన్లో జరిగింది, సెన్సెస్ జరిగింది.
సెన్సస్ జరిగింది
తర్వాత యాక్చువల్లీ ట్వంటీ వన్లో ట్వంటీ ట్వంటీ సిక్స్ వరకు జరగకూడదని మనం ఆల్రెడీ అమెండ్మెంట్ చేసినాం కదా.
ఎప్పుడు,
ఎయిటీ ఫోర్త్ అమెండ్మెంట్ చెప్పింది, ఎయిటీ fourth two thousand one అనుకుంటా నేను.
ఏ ఇయర్ లో?
ఆ,
టూ థౌజండ్ వన్ లో ఎయిటీ ఫోర్త్ అమెండ్మెంట్ అనేది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు చేయకూడదని చేసారు.
చేయకూడదని చెప్పేసి అమెండ్మెంట్ వచ్చింది.
Okay, so okay
Same eighty seventh amendment కూడా టూ థౌజండ్ త్రీ కూడా చెప్పింది అనమాట. ఏమని, మనము ట్వంటీ ట్వంటీ సిక్స్ వరకు చేయకూడదని చెప్పేసి చెప్పింది.
ఓకే, డిలిమిటేషన్ చేయకూడదు.
అవును.
ఓకే, వచ్చింది. ఎంత ఎవరెవరు ఉంటారు ఆ బాడీలో, ఎవరెవరు ఉంటారు డిలిమిటేషన్ టీమ్?
యాక్చువల్లీ డీలిమిటేషన్కి ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ ప్రెసిడెంట్ అపాయింట్ చేయాలన్నమాట. ప్రెసిడెంట్ దాంట్లో కాంపోజిషన్ ఎవరు ఉంటారంటే సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి ఉంటాడు, ఆయన head of the commission head ఉంటారు.
Okay, కమిటీకి head ఉంటారు.
తర్వాత with central election commissioner involve అయి ఉంటుంది. కాంపోజిషన్ ఎవరెవరు ఉంటారంటే చెప్పిన కదా, సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి ఉంటారు, ఎలక్షన్ కమిషనర్ ఉంటారు, కన్సర్న్ స్టేట్ ఎలక్షన్ కమిషనర్స్ ఉంటారు అన్నమాట.
ఇప్పుడు ఇన్ని సంవత్సరాల్లో జరగలేదు డిలిమిటేషన్ అనేది, చేయలేదు. మరి ఇప్పుడు ఎందుకు అది టాపిక్ ఎందుకు అవుతుంది, ట్రెండ్ ఎందుకు అవుతుంది డిలిమిటేషన్ అనేది?
ట్రెండ్ అనేది అదే చెప్పిన ఫస్ట్ థింగ్ డెవలప్మెంట్.
డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇప్పుడు ఏరియా వైజ్గా నీకు డెవలప్మెంట్ కాన్స్టిట్యూషన్ జనాలు పెరిగిపోయి పాపులేషన్ రోజు రోజుకి పెరిగిపోతున్నారు. ఫండ్స్ చాలా అలొకేట్ తక్కువ అవుతుంది. ముందు సెన్సెస్ బేస్ తీసుకొని ఫండ్స్ పంపిస్తారు.
ఉమ్.
ఇప్పుడు రోజు రోజుకి ఇష్యూస్ అనేది పెరిగిపోతుంది అన్నమాట. ఏమన్నా అంటే ఇప్పుడు మనం ప్రతిదీ ఏం చేయాలన్నా కాన్స్టిట్యూషన్లో అమెండ్మెంట్ చేయాల్సింది తప్ప కుదరదు. అంతే కదా, ఎవరైతే ఓన్ డిసిషన్ తీసుకోలేరు, తీసుకోరు. మన రీసెంట్గా ఇప్పుడు చెన్నైలో కూడా ఏదో డిలిమిటేషన్ గురించి మన కేటీఆర్ మాట్లాడిండు, మన రేవంత్ రెడ్డి మాట్లాడారు, అందరు మాట్లాడారు, చూసినాను.
ఆ, అవును చూసినారా? అది డిలిమిటేషన్ అనేది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో జరిగింది. నువ్వు చెప్పిన దాని ప్రకారమే జరిగింది. కాకపోతే మనకి అసలు మీటింగ్ ఎందుకు చెప్పి పెట్టిరంటే వాళ్ళు మన తమిళనాడు గవర్నమెంట్, స్టాలిన్ గవర్నమెంట్ ఉంది కదా, డిఎంకే వాళ్ళది. సో ఆ గవర్నమెంట్ ఏం చేసిందంటే సౌత్ స్టేట్ వరకు, ఇప్పుడు మన సౌత్ లో ఉన్న స్టేట్లు అన్ని కలిపి ఆ మీటింగ్ పెట్టినాయి. ఎందుకు పెట్టినాయి అంటే డీలిమిటేషన్ అనేది చేస్తే సౌత్ స్టేట్ కి ఎక్కువ నష్టం అనేది ఉంటది. సెవెంటీ వన్ లో మన ఇండియన్ గవర్నమెంట్ ఫ్యామిలీ ప్లానింగ్ అనే ఒక పాలసీ తెచ్చింది.
ఉమ్,
సో అది ఏం చేసిందంటే ఆ, దాని ఏమైందంటే మనం పాపులేషన్ ని కంట్రోల్ చేయాలి.
అవును.
సెవెంటీ వన్ లో అప్పుడు ఈ స్కీమ్ పాలసీ తీసుకొస్తే ఇప్పుడు సౌత్ స్టేట్ లో ఆ, కేరళ, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ ఇవన్నీ స్టేట్లు ఏంటంటే ఆ పాలసీని చాలా ఎఫెక్టివ్ గా ఇంప్లిమెంట్ చేసినాయి.
ఎస్, అవును.
అయితే at the same time north లో ఏమైందంటే నార్త్ లో ఇప్పుడు చాలా స్టేట్లు ఉన్నాయి. అన్ని స్టేట్లలో అది ఇంప్లిమెంట్ చేసిర్రు, కానీ ఎఫెక్టివ్ గా దాని రిజల్ట్ అనేది రాలేదు. ఇప్పుడు మనం చూసుకుంటే నార్త్ లో పెద్ద స్టేట్లు చాలా ఉన్నాయి. ఒక ఉత్తరప్రదేశ్ చూసుకో, రాజస్థాను, మధ్యప్రదేశ్, బీహార్, ఇవి చాలా పెద్ద స్టేట్లు.
బీహార్. అవును.
సో అక్కడ ఏంటంటే ఈ పాపులేషన్ కంట్రోల్ కంట్రోల్ అనేది ఇంప్లిమెంట్ ఆ పాలసీ చేశారు, కానీ ఎఫెక్టివ్ గా అది సక్సెస్ కాలేదు. మన దగ్గర ఏంటంటే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసినాయి, అవి కంట్రోల్ చేసినాయి చాలా వరకు. సో కంట్రోల్ చేసినాయి ఓకే, కానీ ఇక్కడ కాన్ఫ్లిక్ట్ ఎక్కడ వస్తుందంటే ఇప్పుడు మనం కంట్రోల్ చేసినా వాళ్ళు కంట్రోల్ చేయలేదు. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో డీలిమిటేషన్ అనేది చేస్తామని ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ప్రపోజల్ పెడుతుంది.
అవును.
సో ఇప్పుడు ప్రపోజల్ పెడితే నష్టం సౌత్ వాళ్ళకి ఎలా జరుగుతుంది అంటే అప్పుడు ఇప్పుడు ట్వంటీ సిక్స్ లో డీలిమిటేషన్ అనేది పాపులేషన్ బేస్డ్ పైన చేయాలి.
అవును.
పాపులేషన్ బేస్డ్ పైన ఇప్పుడు మనకు టూ థౌజండ్ లెవెన్ లో సెన్సెస్ అనేది చేసిర్రు, కానీ టూ థౌజండ్ ట్వంటీ వన్ లో పాపులేషన్ సెన్సెస్ అనేది చేయలేదు, ఎందుకంటే కోవిడ్ వల్ల చేయలేదని గవర్నమెంట్ చెప్పింది.
చేయలేదు. కోవిడ్ వలన స్కిప్ చేశారు.
సో ఇప్పుడు పాపులేషన్ చూసుకుంటే చాలా ఎక్కువ పెరిగింది కంపేర్ టు మనకు డిలిమిటేషన్ చేసిందే nineteen seventy one population census ప్రకారం చేసిర్రు, మళ్ళీ తర్వాత చేయలేదు డిలిమిటేషన్.
అవును.
సో ఇప్పుడు చేస్తే two thousand twenty one census మళ్ళీ కండక్ట్ చేయాలి. ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో కండక్ట్ చేసి మళ్ళీ ఆ two thousand twenty five census ప్రకారము మళ్ళీ డిలిమిటేషన్ అనేది ట్వంటీ సిక్స్ లో చేయాలి. ఆ ప్రకారం చేస్తే పాపులేషన్ అనేది నార్త్ లో ఎక్కువ ఉంది, వాళ్ళు కంట్రోల్ చేయలేకపోయారు.
అవును.
అప్పుడు పాపులేషన్ కంట్రోల్ స్కీమ్ ని వాళ్ళు కంట్రోల్ చేయలేరు. కానీ సౌత్ స్టేట్ అనేది కంట్రోల్ చేసిన పాపులేషన్ మనకు కొంచెం తక్కువ ఉంది. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో సెన్సెస్ కంప్లీట్ చేసి డిలిమిటేషన్ చేస్తే వాళ్ళ పాపులేషన్ ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళకి సీట్లు అనేది ఎంపీ సీట్లు ఎక్కువ కౌంట్ వస్తుంది.
మనకు వచ్చేసి మన పాపులేషన్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి మనకు కౌంట్ ఎంపీ కౌంట్ అనేది తక్కువ వస్తుంది. ఇప్పుడు ఓవరాల్ మనదేంది డెమోక్రటిక్ కంట్రీ. సో మనకి ఇక్కడ మెజారిటీ ఏది ఉంటే దానికి పవర్ ఉంటుంది. ఫైనల్ జడ్జిమెంట్ మెజారిటీ ఉన్నదానికి వస్తుంది. సో అలాంటప్పుడు నార్త్ స్టేట్ వాళ్ళ కౌంట్ ఎక్కువ ఉండడం వల్ల మెజా మెజారిటీ ఆఫ్ the power అనేది వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. మనకేంటంటే తక్కువ తక్కువ వస్తుంది. ఇప్పుడు నువ్వు ఎగ్జాంపుల్ చెప్తా నీకు. మనకి ఇప్పుడు లోక్సభలో ఫైవ్ ఫార్టీ మొత్తం ఫైవ్ ఫార్టీ త్రీ సీట్స్ ఉన్నాయి.
అవును,
ఫైవ్ ఫార్టీ త్రీ సీట్లో మన ఓన్లీ సౌత్ వరకు చూసుకుంటేనే వన్ ట్వంటీ నైన్ సీట్లు ఉన్నాయి మనకి.
సౌత్ అవును, సౌత్ స్టేట్స్
మన స్టేట్ సౌత్ స్టేట్ అన్ని కలుపుకుంటే వన్ ట్వంటీ నైన్ సీట్స్ ఉన్నాయి. ఆ one twenty nine seats overall లో జస్ట్ ఎంత ఒక ట్వంటీ త్రీ పర్సెంటేజ్ ఉంది. ట్వంటీ త్రీ పర్సెంటేజ్ కౌంట్ ఉంటే ఇప్పుడు డిలిమిటేషన్ చేసి ఆ సీట్లని ట్రిపుల్ ఎయిట్ కి పెంచుతామని చెప్తున్నారు.
ట్రిపుల్ ఎయిట్
ట్రిపుల్ ఎయిట్ కి పెంచితే మనకి సమ్ అమౌంట్ ఆఫ్ పెరుగుతాయి మనకు కూడా. ఫైవ్ ఫార్టీ త్రీలో మనకి twenty three percent of M P votes ఉన్నాయి, ఎంపీ సీట్స్ ఉన్నాయి మనకి.
అవును,
సో ఈ ఎంపీ త్రీ సీట్స్ ఉంటే రేపు డీలిమిటేషన్ చేసిన తర్వాత కూడా చేసిన తర్వాత ఆ ఎంపీ సీట్ షేరింగ్ అనేది మనకి ఫోర్టీన్ పర్సెంట్ పడిపోతుంది. సో ఇప్పుడు మనకి ఎంపీ సీట్లు పెరిగినట్ట తగ్గినట్ట?
తగ్గినట్టు.
ఆపోజిట్ యాజ్ యూజువల్ గా తగ్గినట్టే కనిపిస్తుంది కదా.
అంటే కంపేర్ టు నార్త్ వాళ్ళ పాపులేషన్ పెరగడం వల్ల ఎంపీ సీట్స్ పెరుగుతున్నాయి. మనకి పాపులేషన్ సేమ్ కొంచెం తక్కువ పెరిగింది, మనకి వాళ్ళకంటే తక్కువ పెరిగింది, సో తగ్గిపోతుంది.
కాబట్టి మనకి ఎంపీ సీట్ అనేది కౌంట్ తగ్గిపోతుంది. సో మరి ఇలా తగ్గిపోవడం వల్ల మనం దేశం కోసమే కదా. ఇప్పుడు ఒక దేశం ఒక ప్రైమ్ మినిస్టర్ మనకు ఒక స్కీమ్ చేశారంటే, ఒక పాలసీ తెచ్చారంటే దాన్ని ఎఫెక్టివ్ గా మనం ఇంప్లిమెంట్ చేసినాము.
అవును,
దేశం డెవలప్మెంట్ మంచిగా ఉండాలని చెప్పేసి మనం చేసినాము. మనం చేయడం వల్ల ఇప్పుడు మనకి ఎంపీ కౌంట్ తక్కువ వస్తుంది, మనం ఎందుకు నష్టపోవాలి అని చెప్పేసి ఇప్పుడు సౌత్ స్టేట్లకి ఎఫెక్ట్ పడుతుంది. దానికోసమే వాళ్ళు రీసెంట్ గా వాళ్ళు మీటింగ్ పెట్టి ఈ డిస్కషన్ అనేది చేసారు. ఆ మీటింగ్ కి మన కేటీఆర్ గారు వెళ్ళారు, లేకపోతే మన రేవంత్ రెడ్డి గారు సీఎం గారు వెళ్ళారు, సౌత్ స్టేట్ సీఎం వాళ్ళు అందరు వచ్చారు. అదే ఈ డిస్కషన్ కోసమే వాళ్ళు మీటింగ్ పెట్టుకొని మాట్లాడడం జరిగింది అక్కడ.
ఇప్పుడు అది కాదురా, ఇప్పుడు నువ్వు అసెంబ్లీలో ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా?
అసెంబ్లీలో ఏం ఎఫెక్ట్ పడదు, ఏం ఎఫెక్ట్ పడదు.
అసెంబ్లీలో ఏం ఎఫెక్ట్ పడదు, ఎందుకంటే ఇది స్టేట్ స్టేట్ సంబంధించి కాబట్టి ఎమ్మెల్యేస్ ఇంక్రీజ్ అయితే ఏం కాదు, ఇంకా డెవలప్మెంట్ అనేది
అది స్టేట్ కి సంబంధించిన విషయం కాబట్టి అసెంబ్లీలో ఏం పడదు. అది స్టేట్ స్టేట్ వైజ్ లోనే ఉంటది కదా పవర్ మొత్తం స్టేట్ మీదనే ఉంటది పవర్ జరుగుతుంది.
డెవలప్మెంట్ అనేది మంచి జరుగుతుంది అనమాట. అక్కడ పార్లమెంట్ లో మాత్రం ఇంపాక్ట్ ఉంటుందని చెప్తున్నావు.
చెప్
ఓకే, సో అంటే ఇప్పుడు ఇండియా టోటల్ హోల్ కంట్రీలో ఎక్కువ ఎఫెక్ట్ అనేది సౌత్ స్టేట్స్ కి ఎఫెక్ట్ అవుతుంది.
అవును
అది కూడా మెయిన్ మాత్రం కేరళకి ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే కేరళలో చాలా తక్కువ అంటే పాపులేషన్ ఇంక్రీజ్ అనేది చాలా తక్కువ compare to all other states.
అవును.
Kerala అనేది ఫస్ట్ స్టడీస్లో అయినా, ఎడ్యుకేషన్ అయినా, దేంట్లో అయినా ఫ్యామిలీ ప్లానింగ్ ప్రతి స్కీమ్స్ కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తారు అనమాట. మేమైతే దానికి సపోర్ట్ చేస్తలేము, డీలిమిటేషన్కి సపోర్ట్ చేయము. మీ దగ్గర పాపులేషన్ ఎక్కువ మంది ఉన్నారు, మా దగ్గర పాపులేషన్ తక్కువ ఉన్నారు, మా దగ్గర ఎంపీస్ తక్కువ ఉంటారు, మీ దగ్గర ఎంపీస్ ఎక్కువ అయిపోతారు. అప్పుడు ఏంది, మీ సుప్రీంకోర్టు అక్కడే ఉంది, నార్త్లోనే ఉంది, పార్లమెంట్ కూడా అక్కడే ఉంది. మన వాళ్ళు ఏ ఇష్యూ అయినా మేము అక్కడికి వెళ్ళి రైజ్ చేయలేకపోతున్నాము. సో అక్కడ పోయి మనము ప్రాబ్లం అనేది రైజ్ చేయలేకపోతున్నాము. ఏమున్నా కానీ అక్కడ నుంచే స్టార్ట్, నార్త్ నుంచి స్టార్ట్ అవుతుంది, వాళ్ళకి ఎక్కువ లాభం అవుతుంది. ఈ ఫోర్ స్టేట్స్, ఏ ఫోర్ స్టేట్ రాజస్థాన్, బీహార్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఈ ఫోర్ స్టేట్స్ అనుకుంటే రూలింగ్ పార్టీ ఏదైతే ఉందో, ఇవి ఈవెన్ బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా సంథింగ్ ఏదో ఒక పార్టీ, ఈ ఫోర్ స్టేట్స్ ని చూసుకుంటే
మధ్యప్రదేశ్, బీహార్, ఉత్తరప్రదేశ్. మేజర్ అక్కడనే ఉన్నాయి సీట్లు,
మేజర్ అక్కడనే మాట so two third of seats
అక్కడ ఎంపీ సీట్స్ మొత్తం అక్కడే ఉన్నాయి.
అక్కడే ఉన్నాయి కాబట్టి వాళ్ళకు అడ్వాంటేజ్ ఉంటుంది అనమాట అడ్వాంటేజ్.
నార్త్ వాళ్ళకి అది అడ్వాంటేజ్ ఎక్కువ అవుతుంది.
సో దానికోసం మన వాళ్ళు party meeting, all party meeting పెట్టారు అనమాట ఇక్కడ సౌత్ లో పంపించారు.
పెట్టి దానికి అపోజ్ చేస్తున్నారు, వద్దు అని చెప్పేసి అపోజ్ చేస్తున్నారు. నా
ఇప్పుడు దీనికి సొల్యూషన్ ఎలా మరి?
సొల్యూషన్ అనేది
మన అతి అమిత్ షా చెప్పిండు, మన హోమ్ మినిస్టర్ ఏం చెప్పిండు, మీ సౌత్ వాళ్ళకి మేము అన్యాయం చేయము, అందరికీ న్యాయం.
అంటే ఇప్పుడు అమిత్ షా ఒక విషయం రా, ఇప్పుడు అమిత్ షా ఏమంటున్నంటే డిలిమిటేషన్ చేయడం వల్ల సౌత్ లో సీట్లు ఏం తగ్గవు అని చెప్పేసి అంటున్నారు. కానీ అది సీట్లు తగ్గవు అంటే మనకు తగ్గవు అని చెప్తున్నారు, కానీ వాళ్ళకి పెరుగుతాయి అని చెప్తుండా?
వాళ్ళకి పెరుగుతాయి కదా, వాళ్ళకి పెరుగుతాయి కదా, చెప్పరు కదా.
చెప్తుండా? అది చెప్పట్లేరు.
అవును
అంటే మనకు తగ్గుతాయి, వాళ్ళకి పెరుగుతాయి, అది వాళ్ళకి అడ్వాంటేజ్.
అవును అడ్వాంటేజ్
కానీ అది కవరింగ్ లాగా కనిపిస్తుంది నాకైతే.
తెలియదు వాళ్ళు పార్టీస్ పార్టీ.
అది అట్లా కవరింగ్ లాగా కనిపిస్తుంది. సేమ్ ఇప్పుడు సెన్సస్ అనేది యాక్చువల్ గా టూ థౌజండ్ ట్వంటీ వన్ లో చేయలేదు.
అవును, కోవిడ్ వలన.
సో ఇప్పుడు ఒకవేళ డిలిమిటేషన్ వాళ్ళు చేస్తాము అను అనుకుంటే డిలిమిటేషన్ అనేది చేయాలి, చేస్తే మంచిదే రూలింగ్ కి. కానీ two thousand twenty one census అనేది కండక్ట్ చేయాలి. కండక్ట్ చేసి ఆ పాపులేషన్ ఎంత వస్తుందో చూసుకొని ఇప్పుడు ప్రజెంట్ మనకి టూ ఫైవ్ ఫార్టీ త్రీ సీట్లలో ఒక మన స్టేట్ కి చూసుకుందాం ఎగ్జాంపుల్ గా, మన స్టేట్ కి సెవెంటీన్ సీట్స్ ఉన్నాయి.
అవును
సెవెంటీన్ సీట్ అనేది ఫైవ్ ఫార్టీ త్రీలో ఎంత పర్సెంటేజ్ ఉందో రేపు two thousand twenty one census చేసిన తర్వాత కూడా అదే పర్సెంటేజ్ ఆఫ్ సీట్స్ అనేది మనకు కేటాయించాలి.
ఓకే, అంటే టూ థౌజండ్.
కేటాయిస్తే అప్పుడు ప్రాబ్లం ఉండదు మనకి, మన వాళ్ళు ఏ వాళ్ళకి పవర్ ఎక్కువ పోవడానికి కూడా ఛాన్స్ ఉండదు. ఈ పర్సెంటేజ్ ఎంత ఉందో మనకి ఇప్పుడు ఫైవ్ ఫార్టీ త్రీలో అదే పర్సెంటేజ్ రేపు పెరిగిన సీట్లలో కూడా అదే పర్సెంటేజ్ ఇవ్వాలి. ఆ పర్సెంటేజ్ ప్రకారమే కాన్స్టిట్యున్సీని డివైడ్ చేయాలి. అప్పుడే ఈక్వల్. ఇప్పుడు ఎట్లా ఉందో నీకు ఇప్పుడు ప్రాబ్లం లేదు కదా, సేమ్ అప్పుడు కూడా అంతే ఉంటుంది, బ్యాలెన్స్ ఉంటుంది.
యాక్చువల్లీ మన కంట్రీకి ఎక్కువ డెవలప్మెంట్ అనేది మన దగ్గర నుంచి పోతుంది అనమాట. మన హోల్ కంట్రీలో ఎయిటీన్ పర్సెంట్ పాపులేషన్ మనది ఉంటుంది, south states.
అవును, మనది south state. అవును
Thirty five percent G D P మనం ఇస్తున్నాం అనమాట, కాంట్రిబ్యూట్ చేస్తున్నాము.
అవును, కాంట్రిబ్యూట్ చేస్తున్నాం మనం.
మిగతా ఇంత పర్సెంట్ ఉన్నా కానీ వాళ్ళకు అంత ఎఫెక్టివ్నెస్ లేదు, జీడిపి లేదు.
జీడిపి అంతా లేదు వాళ్ళకి కాంట్రిబ్యూషన్.
మనం థర్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నాం, ఈవెన్ దో వాళ్ళు మన మీద ఇంకా చాలా ఇస్తారు అనమాట.
అదే ఇంకా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో మళ్ళీ ట్వంటీ ఫైవ్ లో మళ్ళీ సెన్సెస్ కండక్ట్ చేసి ఆ సెన్సెస్ తీసుకొని చేస్తారా లేకపోతే టూ థౌజండ్ వన్ సెన్సెస్ ప్రకారం డిలిమిటేషన్ చేస్తారా అనేది ఇంకా చూడాలి ఎట్లయితే. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మా ఒపీనియన్ ఫ్రెండ్స్.
Okay, thank you friends.
మేము ఇలా అనుకుంటున్నాం. మరి మీకేమన్నా మేమన్నా సబ్జెక్ట్ కరెక్షన్ ఏమన్నా ఉంటే కింద చెప్పండి. మీరు కూడా ఎట్లా అనిపించిందో మీరు కూడా కామెంట్ చేయండి. మీ సపోర్ట్ అయితే మాకు కావాలి ఫ్రెండ్స్. Thank you అందరికీ.
Please do comment and subscribe.
Thank you friends.